నమస్తే అండి. మంచు విష్ణు చాలా రోజుల తరువాత ఈరోజు ఒక మైథలాజికల్ డివోషనల్ మూవీ కన్నప్పతో అడుగుపెట్టాడు థియేటర్లోకి. అయితే తిన్నడు అనేటటువంటి నాస్తికుడు ఆ తర్వాత శ్రీకాళహస్తీశ్వరుడికి భక్తుడిగా మారిపోతాడు. తన రెండు కళ్ళు సమర్పిస్తాడు. ఈ అపర భక్తుడికి సంబంధించినటువంటి నిజ జీవిత కథతో కన్నప్ప మూవీ తెరకెక్కింది. విష్ణు ఈ చిత్రం ప్రకటించినప్పటి నుంచి కూడా అభిమానులతో పాటు ప్రేక్షకుల్లో కూడా ఇది ఎలా ఉంటుంది, ఏమవుతుంది, ఎలా అనేటటువంటి విధంగా ఒక సందేహాత్మకంగా వచ్చింది. అయితే గతంలో రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు భక్త కన్నప్ప మూవీలో కన్నప్పగా కనపడి ప్రేక్షకుల హృదయాలలో ముద్ర వేశారు, మెప్పించారు. కృష్ణంరాజులాగా విష్ణు మెప్పించగలడా అనేటటువంటి సందేహాలు పలు ఉండేవి. ప్రస్తుతం సోషల్ మీడియా యుగంలో విష్ణుని కన్నప్పగా అన్ని వర్గాల వారు ప్రేక్షకులు ఆదరిస్తారా లేదా అనేటటువంటి ఇది ఒక సందేహం ఉండేది. ఇప్పుడు ఆ సందేహాలన్నింటికీ కూడా విష్ణు తనదైనటువంటి స్టైల్లో ఫుల్ స్టాప్ పెట్టాడు. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా కన్నప్పగా విష్ణు సూపర్ పెర్ఫార్మ్ చేశాడని అంటున్నారు. అయితే గతంలో కృష్ణంరాజులాగా అడవి జాతికి సంబంధించినటువంటి తెగలో ఉండే అమాయకత్వము, ఆపద వచ్చినప్పుడు పోరాడే ధీరత్వము, దేవుడి పేరుతో మూర్ఖత్వపు ఆలోచన చేసి అమాయకులను చంపేటప్పుడు ప్రశ్నించే విధానము, నమ్ముకొని వచ్చినటువంటి ప్రేయసి మీద ఉన్న తన ప్రేమను వ్యక్తపరచటము, ఇలా అన్నింటిలోనూ కృష్ణంరాజును విష్ణు మరిపించాడు అని అంటున్నారు. పైగా శివునిపై తనకెంత ప్రేమ ఉందో తెలుపుతూ చెప్పే సీన్లో కానీ శివుడి కళ్ళు నుంచి రక్తం కారుతుంటే కళ్ళకి ఏమైందని బాధపడుతూ పసిపిల్లవాడిని అడిగినట్లు శివుడిని అడగడము, ఆ తరువాత తన కళ్ళని సమర్పించే సీన్లో విష్ణు నటన కన్నీళ్లు తెప్పించిందని ప్రతి ఒక్కరూ కూడా ముక్తకంఠంతో చెబుతున్నారు. ఇప్పుడు కృష్ణంరాజు కూడా ఈ సీన్లో అద్భుతంగా నటించి కన్నీళ్లు తెప్పించాడని అందరూ మరోసారి గుర్తు చేసుకున్నారు కృష్ణంరాజు గారిని. శ్రీకాళహస్తీశ్వర మహత్యం అనే మూవీలో కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ కూడా కన్నప్ప పాత్రలో అద్భుతంగా చేశాడు. ఇది విష్ణు కెరీర్లో ఎప్పుడూ లేని విధంగా కన్నప్పకి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉదయం 7 గంటలకే షోలు స్టార్ట్ చేశారు. మొదటి షో నుంచే హిట్ టాక్ తెచ్చుకుంది. దీనిలో ప్రభాసు, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, శరత్ కుమార్, కాజల్, ప్రీతి ముకుందన్ ఇట్లాంటి వాళ్ళు అందరూ కూడా మెప్పించారు, ఉన్నారు. అయితే 200 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కించారు. నమస్తే.